ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, కొత్త ఎమ్మెల్యే, పాత ఎమ్మెల్యే గారు, ఏంటి అసలు
అంటే నేను ఫస్ట్ నుంచి ఒక పదిహేను సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నాను.
ఏ పార్టీలో ఉన్నట్టు రాము అని అంటే ఏం చెప్తావు?
అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరు చూసినా కూడా మోడీ హవా అప్పుడు బాగుంది. మోడీ గారు అయితే
అంటే వ్యక్తి మారింది కానీ పార్టీ మారింది కానీ వ్యక్తి అయితే ఒకరే కదా, ఎందుకు మారాల్సి వచ్చింది? ఏమన్నా మీరు ప్యాకేజ్ తీసుకున్నారా?
ఉన్న ఆస్తులే నేను అమ్ముకున్నా ప్రజా జీవితంలో.
ఇక్కడ ముద్ర ఏంటంటే మీరు అరూరి రమేష్ మనిషి అనే ఒక ముద్ర పడిపోయింది గ్రామంలో. దళితులకు దళితులకు అన్యాయం జరిగిన మాట వాస్తవమే అని చెప్పేసి డైరెక్ట్ మీరు
ఇట్లా ఉంటేనైతే అసలు ఏ పార్టీ అయినా వేస్టే నా దృష్టిలో.
ఏంది అసలు నీ బిల్డప్ ఏంది ఊళ్ళో గ్రామంలో ఎవరు చూసినా రాము డబ్బులు బాగా ఖర్చు పెట్టేవాట ఏంది అసలు? మీ మేడం అంటే మీ మిస్సెస్ లాస్ట్ టైం వార్డ్ నెంబర్కి చేసినప్పుడు బాగా డబ్బులు బాగా ఎక్స్పెన్స్ చేసి ఖర్చు పెట్టి ఓట్లు వేయించుకున్నామని అంటున్నారు, ఏంటి దీనిపై ఏం చెప్తారు? ప్రత్యేకంగా ఈ వాగొడ్డుకు తీసుకొచ్చి మీరు చెప్పదలుచుకున్న సమస్య ఏంటి అసలు?
బ్రిడ్జి బ్రిడ్జి వేస్తేనే బాగుంటుంది. ఇది
ఎందుకు మళ్ళీ డిలే అయింది? ఎందుకు ప్రజలు ఇవ్వలేకపోతున్నారు?
ఇది పేదలకు ఇవ్వాలని ఎవ్వరు చొరవ తీసుకోలేదు. స్థానిక ఎమ్మెల్యే గారికి ఒకటే విషయం నేను చెప్తున్నా, ఇలా రాజకీయాలు చేసే అవసరం లేదు ఎవరు.